నమస్తే, welcome to Aadhan. నమస్తే శ్రీనివాసరావు గారు.
నమస్కారం.
శ్రీనివాసరావు గారు, ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ఈ లిస్టుల మీద గొడవ జరుగుతోంది. మీరు చూసే ఉంటారు, మనం ఎంత కాదనుకున్నామని అనుకున్నా ఎక్కడో చిన్న డిస్టర్బెన్స్ అయితే ఉంది. బీజేపీ తాజాగా విడుదల చేసినటువంటి లిస్టులో సరే గెలిచేటువంటి అభ్యర్థులు ఎంతమంది ఉన్నారు ఏంటి అనేటటువంటి అంశం ఒక పక్కన పెడితే, ఎక్కడో ఈ విషయంలో మాత్రం వైసీపీకి అనుకూల బ్యాచ్కి దెబ్బతగిలింది, కొంత టీడీపీ అనుకూలంగా ఉండేటటువంటి వ్యక్తులకే మెజారిటీ సీట్లు దక్కాయనేటువంటి ఒక భావన కలుగుతోంది ఒక పక్క. అట్ the same time సీట్లు కోల్పోయిన టీడీపీ అసంతృప్తి పరులు, ఇంకో పక్క రఘురామకృష్ణరాజు వంటి వాళ్ళ వల్ల కొంత ఇబ్బంది అయితే తెలుగుదేశం పార్టీకి తప్పదు. ఇంకా జాగ్రత్తగా వ్యవహరించాలి, ఇంకా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది అనే భావన అయితే కలుగుతుంది. సో మీరు మీ భావన ఏంటి, మీ ఫీలింగ్ ఏంటి అసలు దీని మీద?
ఇప్పుడు యాక్చువల్గా జనసేన టీడీపీ సీట్లు ప్రకటించిన తర్వాత ఫుల్ జోష్లో వచ్చారు. చిన్న చిన్న లోకలోకలు ఉంటాయనుకున్నది కూడా సర్దేసుకున్నాయి. అంటే రాజమండ్రి రూరల్ విషయంలోనూ అలాగా ముమ్మిడివరం ఇలాంటి విషయాల్లో బ్రహ్మాండంగా బాగా సర్దుకోగలిగారు, ఇబ్బంది లేకుండా చాలా కన్విన్స్ చేసుకోగలిగారు రెండు పక్షాలు కూడా. అలాగే ఒకళ్ళు కేడర్ ఇంకొక పార్టీ, రెండు పార్టీల కేడర్ కూడా సర్దుకున్నారు. ఒకటి గన్నవరం, పి గన్నవరం విషయంలో అది కూడా సమస్య పోయింది. నిజంగా వివాదాస్పదం అవ్వాల్సింది సమస్య పోయింది. బీజేపీ ఈ 10 సీట్లు ఇవ్వడానికి ఇంత కసరత్తు ఎందుకు చేశారో నాకు అర్థం అవ్వలేదు. 6 పార్లమెంటు, 10 అసెంబ్లీ సీట్లు, ఇంత కసరత్తు చేయాల్సిన అవసరం నాకు ఇప్పుడు సపోజు వాళ్ళకి ఇచ్చిన సీట్లు సర్దుకోవడానికి ఇన్నాళ్ళు ఎందుకు చేశారు, ఇంత లేట్ చేయాల్సిన అవసరం లేదు. టీడీపీ లాంటి పార్టీయే టక టక టకమని ఇచ్చేసారు. అలాగే జనసేన కూడా బీజేపీ కంటే పెద్ద పార్టీ ఆంధ్రాలో, వీళ్ళదేముందే చిన్న పార్టీ.
మీకేమనిపిస్తుంది? నేను టికెట్లు అన్నీ కరెక్ట్గానే ఉన్నాయా?
నాకేమనిపించిందంటే వాళ్ళ పార్టీ వాళ్ళు ఇష్టం అండి, ఎవరికైనా ఇచ్చుకోవచ్చు.
కాదు, ఓకే, ఒక విశ్లేషకుడిగా మీ అభిప్రాయం.
అలాగే నా అభిప్రాయం ఏంటి బాగోలేదు,
బాలేదా? అసలు బాలేదా లేదంటే సగం?
అసలు బాగోదు, సగం బాగోలేదు. అంటే దాన్ని మళ్ళీ వేరే రాకోవడంలో అంటారు, అలా కాదు. ఎందుకంటే బేసిక్గా బీజేపీ ఉద్దేశం ఏంటి, కూటమిలో చేరటం అనేటువంటి వాళ్ళ ఉద్దేశం గెలవాలని కదా, జగన్మోహన్ రెడ్డిని ఓడించాలని కదా.
ఖచ్చితంగా ఖచ్చితంగా.
మరి ఆ ఉద్దేశం కనపడాలి కదా అక్కడ. మీ టికెట్ల ఎంపికలో కూడా దారిపోయి దానానికి తీసుకొచ్చి ఇవ్వకూడదు. నీకు ఎన్నాళ్ళన్నా ఉండొచ్చు పార్టీలో, వాళ్ళకి ప్రజల ఆదరణ ఉన్న ఇప్పుడు టీడీపీ అన్నా జనసేన అన్నా ప్రజల ఆదరణ ఉన్నవాడికి అతను గెలుస్తాడు అనుకున్న గెలుపు గుర్రాలకే కదా సీట్లు ఇవ్వాలి. లేదా జగన్మోహన్ రెడ్డి అలా గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డి గిఫ్ట్ ఇద్దామని మాట్లాడుకున్నారు డీల్ ఏమన్నా అన్న అనుమానం వస్తుంది ప్రజలకి. ఇప్పుడు అసలే ఇప్పుడు బీజేపీ మీద చాలా అనుమానం ఉంది జనాలకి. వాళ్ళతో ఎందుకే బాబు అంటున్నారు. అయినా చంద్రబాబు గారు కన్విన్స్ చేసుకున్నాడు. పవన్ కళ్యాణ్ గారు చెప్పాడు. పవన్ కళ్యాణ్ గారు బతిమాలు తీసుకురావాల్సినంత సీన్ కనపడతలేదు ఇప్పుడు. పవన్ కళ్యాణ్ గారు నేను బతిమాలు తీసుకొచ్చాను అన్నాడా?
అవును, వాస్తవం.
ఎందుకు తీసుకొచ్చాడు బాబు అనిలా ఉంది ఇప్పుడు.
ఎలా ఉండాలి? వాళ్ళు వచ్చారనుకో ఎలా ఉండాలి? ఇలా ఫుల్ జోష్లో రావాలా? పోలీసు వాళ్ళందరూ టక్ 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 మన ప్యాక్ ముక్కలు కలిపి కలిపి అటు ఇటు తోసేయాలా? చేసారా? కంటైనర్లు కూడా చెక్ చేయకుండా వదిలేస్తున్నారు. వాళ్ళు అలాగే ఉన్నారు, దిమ్మ చెక్కల్లో కూర్చుని ఉన్నారు. ఇంకా ఈ దౌర్జన్యాలు, హింస చెలరేగిపోతూ ఉంది. ఆ దాడులు అలాగే కొనసాగుతూ ఉన్నాయి. నిన్న మొన్న పేరు నాని కొట్టేయడం అక్కడ కాలేజీలో రకరకాల చోట్ల దెబ్బలాటలు యుద్ధాలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు మీరు బీజేపీ ఎందుకు కలుపుకున్నారో, మీరు ఏముందని కలుపుకుంటారు వాళ్ళు? మీకు కొంచెం ఆలోచన ఉండాలి కదా. ఒకటి. రెండు, వాళ్ళు గెలవాలని కదా నిలబడతారు కొంతమంది.
ఖచ్చితంగా.
మరి అక్కడ అనపర్తి సీట్లో 6 ఓట్లు వచ్చినట్టు వార్డులో నిలబడతారు అతనికి 6, 6. అతను ఏ రకంగా మీరు అతన్ని సెలెక్ట్ చేస్తారు? మీరు బీజేపీ తీసుకున్నారు ఓకే, మీ ఇష్టం ఉన్నవాడికి ఇచ్చుకోవచ్చు, ప్రజాదరణ ఉన్నవాడికి ఇవ్వాలి కదా. అంటే ఆ సీటు దొబ్బేటేద్దామన్నా? అనపర్తి వల్ల రాజమండ్రి పార్లమెంట్ పోద్ది, పురంధరేశ్వరి గారికి దెబ్బ తగిలేద్ది ఇప్పుడు. అంటే మీకు ఆ ఒక్క సీటు
మరి ఆవిడ ఇంకా జాగ్రత్త పడాలి కదా, ఆవిడ నించుంటున్న ప్లేస్ కాబట్టి ఇంకా జాగ్రత్త పడి ఎట్టట్లా జరిగిద్ది అని చెప్పేసి ఇంకా కేర్ తీసుకోవాలి కదా.
అంటే ఆవిడ నేను చెప్పేది అదే. నేను ఇప్పుడు గెలుపు అవకాశాలు ఉన్న వాళ్ళు గెలుపు నిలబెట్టుకోవడం, గెలవడం కోసం ప్రయత్నం చేయాలి. ముక్కు ముఖం తెలియని వాళ్ళని పాడేసి ఇష్టమైన మా సీటు మాకు వచ్చింది కదా అని చెప్పేసి వాళ్ళ ఇంకో సీటుగా అడుగుతున్నారంట. సిగ్గులేదా వాళ్ళకి? సిగ్గుండాలి కదండి. ఏం చేద్దాం అనుకున్నారు ఈ రాష్ట్రాన్ని? మీ ఇష్టమైనట్టు చేయడం కుదరదు. పబ్లిక్ జగన్మోహన్ రెడ్డి బాధితులు అందరూ ఉన్నాయి. మీ ఇష్టమైన చేసేసి మీరు నిలబడతాం ఎలా కుదురుతుంది? కుదరదు. నరసాపురం రఘురామకృష్ణరాజు గారి పొత్తు కలవాలా, వీళ్ళు కలిపేయాలి, బీజేపీ రావాలి, మోడీ గారు భలే ఓడు అని చెప్పి కూడా ఆయన ఎంత మోసం చేశారు ఆయన్ని. టెక్నికల్గా వాళ్ళు అనొచ్చు మా పార్టీ కాదు కదా మా ఇష్టం ఇచ్చుకుంటాం, కుదరదు. ఆయన సిట్టింగ్ ఎంపీ పొద్దున్న చేర్చుకుని టికెట్ ఇచ్చిన తర్వాత చేర్చుకున్నారు కొంతమందిని మీరు. వరప్రసాద్ తిరుపతి కట్టని ఈయనేం పాపం చేసాడు? సరే మీరు మీరు ఇచ్చే ఉద్దేశం లేనప్పుడు మేము ఆయనకి ఇవ్వం, ఈ సీట్ కావాలితే మీరే తీసి మీరు ఇవ్వాలనుకుంటే మీరే ఇవ్వండి అని చాలా తపన పడిపోతున్న తపన సహోదరి ఏలూరు ఇవ్వచ్చు కదా మీరు. ఏంటండి అది? వెస్ట్ గోదావరిలో 14 సీట్లపై ప్రభావం ఉంటుంది. ఓ 2 సీట్లు కొవ్వూరు, గోపాలపురం 3 సీట్లు అక్కడ రాజమండ్రి పార్లమెంట్లో ఉన్నాయి. అక్కడ 7, ఇక్కడ 7, ఏలూరు 7 పార్లమెంట్లో 7, నర్సాపురం పార్లమెంట్లో 7. వాళ్ళ ఆర్థిక వనరులు ఎవరు సప్లై చేస్తారు? ఈయన డోల్ డ్రమ్స్. నర్సాపురంలో నిలబడిన వాళ్ళకి పేరులోనే వరాలు కానీ జేబులో మరమరాలు కూడా లేవు. వీళ్ళందరికీ డబ్బులు ఎవరు సప్లై చేస్తారో? మోడీ గారు ఏమైనా కంటైనర్ పంపిస్తాడా? పార్టీ ఏమైనా పంపిస్తుందా కంటైనర్?
ఎవరిస్తారు? ఈ ఎమ్మెల్యేలు సచిన పెట్టరు, ఏ ఇండిపెండెంట్గా సపోర్ట్ చేస్తారు కానీ ఎందుకు చేస్తారు? ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ఉన్నాడు, ఎంతో కొంత ఇస్తాడని ఒక ఆశ ఉంటుంది వాళ్ళకి. ఖర్చు అయిపోయింది కదా, మీరు చేశారు కదా జగన్మోహన్ రెడ్డి లాంటి బూచోడిని, అవినీతిపరుడిని శుభ్రంగా కొల్లగొట్టేసినోడు దొంగోడిని పెట్టారు అక్కడ. ఎన్నాళ్ళు సపోర్ట్ చేశారు, మీరు కూడా అప్పులు ఇచ్చేసారు, దొబ్బేరా బాబు అన్నారు. ఆ డబ్బులన్నీ ఎలక్షన్లు వాడేస్తాడు. మరి ఆయన ఎదుర్కోవాలని వీళ్ళ దగ్గర డబ్బు ఉండాలి కదా. అక్కడ తపన చౌదరి గారు ఎవరో ఇంకొక ఆయన, ఇంకొక ఎవరన్నా ఉన్నారనుకోండి, సుజనా చౌదరి అలాంటి వాళ్ళు ఉన్నారనుకో, డబ్బులు పెడతారు. బీజేపీ మీ టికెట్టే మీరు గెలవాలి కదా ఎంపీలు, లేదా జగన్మోహన్ రెడ్డికి అపరంగా దోపెడేద్దామని చూస్తున్నారా? ఇది అనుమానం ఉంది ప్రజల్లో. ఈ అనుమానాలు నివృత్తి చేయాలి. ఇప్పుడు బీజేపీని ఎందుకు పొత్తులో ఉంది చంద్రబాబు గారు చెప్తున్నాడు, మేము ఎందుకు పొత్తులు పెట్టుకున్నామని పవన్ కళ్యాణ్ గారు చంద్రబాబు గారు ఎందుకు చెప్తున్నారు? రేపు పొద్దున్న మళ్ళీ ఈయనే వస్తాడు, ఏం రాడు పోనీ వాళ్ళు అనుకున్నారు, అనుకుంటే అనుకున్న వాళ్ళ పార్టీ వాళ్ళు వాళ్ళ ఇష్టం, వాళ్ళు ఒక అంచనా వేసుకున్నారు. నా అంచనా ఏంటంటే మోడీ గారు రాడు. వాళ్ళ అంచనా ప్రకారమే వాళ్ళు బాగా సీనియర్లు, వాళ్ళంత అనుభవం ఉంది, పెద్ద పెద్ద ఆయన చంద్రబాబు గారు వాళ్ళు అనుకున్నారు, ఆయన మాట ఓకే అనుకున్నారు అని చెప్తున్నారు. ఆయన వస్తాడో మళ్ళీ నిధులన్నీ. అసలు ఉద్దేశం అది కాదు. నా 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 అంచనా ప్రకారం కేడర్ కానీ ఎవరన్నా అనుకున్నది ఏంటంటే ఎలక్షన్లో జరగాలి, పోలీసు వాళ్ళతోటి జగన్మోహన్ రెడ్డి కాలకేయులతోటి ఎలాగరా బాబు ఆగటం, ఎలక్షన్ చెయ్యలేమనుకున్న అభద్రతా బాబు ఇన్సెక్యూరిటీలో ఉన్నారు వీళ్ళంతా. దానికోసం చట్టం తన బంధం చేసుకుంటుంది అన్నట్టుగా ఏదో ఉంది. అలా ఏమైనా కనపడుతుందా? పొత్తు ప్రకటించిన తర్వాత అప్పుడే 20 రోజులు అయిపోయింది. ప్రధానమంత్రి గారి సభలో జరిగింది దానికి దాని బీజేపీని విమర్శించొద్దన్న లెటర్లు వెళ్ళిన వాళ్ళు ఆ పార్టీని, ఆ పార్టీ వాళ్ళని బీజేపీని ఏమనొద్దు, ముద్దెట్టుకోండి, బీజేపీని ముద్దెట్టుకోండి, వాళ్ళు ఇంకా ఇలాగే చేస్తారు. ఇంకా సోమవీర్రాజుని కూడా కేకేసేవ్వండి ఎక్కడో చోట. టీడీపీ కేడర్కి డోకొచ్చేద్దామని చూస్తుంటే వాళ్ళు ఓట్లు కదా కావాలి. చంద్రబాబు గారు మాట పోద్ది కదా, మీరు వేయండి అన్నా వేయరు కదా వాళ్ళు. ఇప్పుడు అనపర్తి సీటు ఎవరికో ఇచ్చారు, ఆ సీటు వల్ల మురళీమోహన్ గారు ఓడిపోయాడు 2009లోనే. రేపు మళ్ళీ పురంధరేశ్వరి గారు ఓడిపోద్ది అనపర్తి వల్ల. ఆవిడకన్నా ఉండాలి కదా. పైగా రఘురామకృష్ణరాజు గారికి ఆవిడే అడ్డం పడిందని చెప్పుకున్నారు చాలామంది. రేపు పొద్దున్న మంత్రి పదవులు అది ఇక్కడ ఏం లేదు, ఇంకా ఇంకా ఇక్కడ గెలిచి రాలేదు కానీ అప్పుడే మంత్రి పదవుల గురించి ఆలోచించేసుకుంటున్నారు. సుజనా చౌదరి గారిని తీసుకెళ్ళి విజయవాడ అక్కడ వేశారు. ఫోన్లో ఆయన ఏదో కింద మీద పడి బయటపడతాడో ఏం చేస్తాడో. ఇంకా వాళ్ళు పీనుగులను మోసినోడికి పిత్తులు బరువు అన్నట్టు ఎంపీలు అవన్నీ చేసినోడికి ఇదేముందో అసెంబ్లీ కొట్టుకు రావచ్చు. అరకు, ఎచ్చెర్ల, ఏంటి సీట్లు పంపుకో కొంచెం. ఇప్పుడు పార్థసారథి గారు ఉన్నాడు ఆదోనిలో, కొంచెం గట్టి లీడరు, ఫైనాన్షియల్గా అన్నీ చూసుకుంటారు. అలాగా సత్యకుమార్ గారు స్ట్రాంగ్ లీడరు, కిరణ్ కుమార్ రెడ్డి గారు స్ట్రాంగ్, పురంధరేశ్వరి గారు స్ట్రాంగ్, సీఎం రమేష్ గారిని తీసుకెళ్ళి రాయలసీమని తీసుకెళ్ళి అనకాపల్లి అసలు ఏం బరిదిగింపండి అది.
పైగా ఇంకో బీజేపీ వాడిని తీసుకెళ్ళి టీడీపీ వాళ్ళకి అంటగట్టేశారు బాపట్లకి. ఇవన్నీ చూస్తుంటే ఎలాగుందంటే టీడీపీని కూడా మీరే మేనేజ్ చేస్తున్నట్టు ఉంది, మిమ్మల్ని ఏమో జగన్ మేనేజ్ చేస్తున్నట్టు ఉంది. ఇది ప్రజలు అనుకుంటున్నారు. ఈ ముద్ర నుంచి బయటపడకపోతే బీజేపీ ఒక్క సీటు గెలవదు. నేను ఎందుకు చెప్తున్నానంటే టీడీపీ క్యాడర్ ఎన్టీ రామారావు గారిని పక్కన పెట్టింది, వాళ్ళకి నచ్చకపోతే. ఇది గుర్తుపెట్టుకోవాలి.